Welcome to ASWINI TV NEWS.
ప్రజలు తాము తీసుకునే ఆహారంలో పోషక విలువలు కలిగిన ఆహారానికి ప్రాధాన్యమివ్వాలని గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ అన్నారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా మహిళలకు పండ్లు, కూరగాయలు పంపిణీ చేసిన డాక్టర్ శంకర్ శర్మ, ఆరోగ్యంపై ప్రతి ఒక్కరూ దృష్టి పెట్టాలని గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ కోరారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా కర్నూలులో ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం పేద మహిళలకు డాక్టర్ శంకర్ శర్మ పండ్లు, కూరగాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి అని ఆయన తెలిపారు. "Early healthy benefits, better future" అనే నినాదంతో ఈ సంవత్సరం ముందుకు వెళ్తున్నామని తెలిపారు. ప్రతి ఒక్కరూ కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు తీసుకోవాలని, వీటిని తీసుకోవడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు.
ఈరోజు ఏప్రిల్ 7th ప్రపంచ ఆరోగ్య దినం సందర్భంగా అత్యంత నిరుపేదలకు ఫ్రూట్సు, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఇలాంటి కార్యక్రమం, పంపిణీ కార్యక్రమము నిరుపేదలకు చేయడం జరిగింది స్థానిక గాయత్రి ఎస్టేట్లోని మా క్లినిక్లో. ఇది ముఖ్యంగా 1948లో వరల్డ్ హెల్త్ అసెంబ్లీ మీటింగ్ జరిగింది జెనీవా, స్విట్జర్లాండ్లో. ఆ తర్వాత ఏప్రిల్ 7న వాళ్ళ కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకొని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది పురుడు పోసుకుంది ప్రపంచంలో, ప్రపంచ ఆరోగ్య సంస్థ. సో ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేది ప్రపంచంలో ఉండే అన్ని దేశాలకు సంబంధించింది. ప్రతి సంవత్సరము వాళ్ళు ఒక థీమ్ అనేది తీసుకుంటారు, ఒక నినాదం ఎత్తుకుంటారు. అంటే ఈ సంవత్సరం నినాదం ఏమంటే "Early healthy benefits, better futures." So healthy benefits in early manner and better futures అంటే ఏమంటే, ఇది మెయిన్గా తల్లి పిల్లలను ఉద్దేశించి తీసుకున్న నినాదము. అదే కాకుండా ఈ మనం నిత్యం ఈ దేశంలో, ప్రపంచంలో వెనుకబడిన వాళ్లను, ముఖ్యంగా పేదరికంలో ఉన్న వాళ్లను పైకి తీసుకురావడానికి గవర్నమెంట్లే కానీ, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ కానీ, ఫిలాంథ్రపిస్ట్ కానీ, రకరకాల వాళ్ళు కృషి చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు వృత్తాభక్తిగా ప్రపంచ ఆరోగ్య దినం సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. బట్ ఇంత మాత్రాన వీళ్ళు పూర్తిగా డెవలప్ అయిపోతారని కాదు. వీళ్ళల్లో మెయిన్గా ఆకుకూరలు, కూరగాయలు అంటే fresh green leafy vegetables, తర్వాత ఫ్రూట్స్ అనేవి వాళ్ళ ఆహారంలో దైనందిన జీవితంలో అలవాటైపోతే ఫ్రూట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ అని క్యాన్సర్ను ప్రివెంట్ చేసేవి ఉంటాయి ఏజెంట్స్. కాబట్టి వాటిని తప్పక వాళ్ళు కన్జ్యూమ్ చేయాలని, తర్వాత లైఫ్ స్టైల్లో కూడా కొద్దిగా మార్పులు తీసుకొచ్చుకోవాలి. ముఖ్యంగా వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే డయాబెటీసు, హైపర్ టెన్షను, తర్వాత ఒబేసిటీ అంటే ఊబకాయం, ఇలాంటి వ్యాధులు విపరీతంగా అయిపోతున్నాయి సమాజంలో. వరల్డ్ మొత్తంలో కూడా అదొక ఎపిడమిక్ లాగా జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్సర్సైజ్ అనేది, వ్యాయామము, డయాబెటీస్ కంట్రోలు, బీపీ కంట్రోలు మరియు ఇంకా ఆరోగ్యంలో చాలా మార్పులు తీసుకొచ్చుకోవాలి. వాళ్ళు ఫ్యాటీ ఫుడ్స్ అలాంటివి తగ్గించుకోవాలి. బయట తినే ఫుడ్ కూడా తగ్గించుకోవాలి. వాటర్ ఎండాకాలం ఇది, చాలా కేర్ఫుల్గా ఉండాలి. కంటామినేటెడ్ వాటర్ తాగడం వలన వాళ్ళకు నీళ్ల విరేచనాలు, పసిరికలు, టైఫాయిడ్, డిసెంట్రీ ఇట్లా వ్యాధులు రావచ్చు. కాబట్టి వాళ్ళు తప్పక మంచి శుభ్రమైన నీరు, కాచి చల్లార్చిన నీరు, మినరల్ వాటర్ తాగాలి అని ఈ మేము ఇచ్చిన ఈ కూరగాయలను, పండ్లను, ఆకుకూరలను పిల్లలకు వాళ్ళు తినాలని నేను ప్రపంచ ఆరోగ్య దినం సందర్భంగా కర్నూలు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమం జరపడం జరిగింది.